మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
mutton biryani చేస్తున్నా.
Mutton biryani.
Basmati బియ్యము mutton.
సో ఫస్ట్ ఏంటి, ఏం చేస్తున్నావు ప్రాసెస్?
బియ్యం కడుక్కుందాం.
బియ్యం కడగాల. అవి ఎన్ని ఉన్నాయి?
కేజీ బియ్యం,
K G. Okay. So mutton biryani మా మమ్మీ స్టైల్లో ఎలా చేస్తుందో చూడండి.
కేజీ మటన్, కేజీ బియ్యం
కేజీ మటన్, కేజీ బియ్యం. సో ఇప్పుడు ఈ ముందు బియ్యం కడుక్కోవాలి.
కడుక్కోస్తాం.
సో బియ్యం అయితే నీట్గా కడుక్కోవాలి. నీట్గా అంటే మళ్ళీ ఎక్కువ కడగొద్దు, బాస్మతి రైస్ స్మెల్ అంతా పోతుంది.
ఈ ఈ బియ్యం ఇంకా స్మెల్ ఎక్కువ. దావత్ బియ్యం కంటే ఈ బియ్యం బాగున్నాయి.
ఇది నార్మల్గా లూజ్గా తెచ్చుకున్నాం ఈ బియ్యము.
ఇల్లంతా గుమ్మ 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 మల్లెపూల వాసన వచ్చినట్లు వస్తున్నది.
స్మెల్ అయితే అదిరిపోయింది, biryani కూడా అదిరిపోయేటట్టుంది. బియ్యంతోనే అసలు biryani హైలైట్ అవుతుంది బియ్యం.
కానీ ఎక్కువ కడగొద్దు బియ్యం.
సో
ఒకసారి ఇప్పుడు ఇట్లా కడుతున్నా, మళ్ళీ ఒకసారి ఇటు ఇటు ఇట్లా అంటే అయిపోయింది.
సో ఇట్లా బియ్యం అయితే కడుక్కుందాము. సో ఒక రెండు సార్లు అయితే కడిగి
రెండు సార్లు కడుక్కొచ్చిన, ఇది మూడోసారి వస్తున్నా.
ఇక మూడోసారి వాటర్ పోసి నానబెట్టుకోవాలి.
ఏ కడుగు ఇక నానబెడితే ఇట్లా
ఎంతసేపు నానబెట్టాలి మనం?
ఒక పదిహేను నిమిషాలు నానబెడితే చాలు.
ఓ పదిహేను ఇరవై నిమిషాలైనా కానీ
ఇప్పుడు ఆ మటన్ ఇది అది చేసేటాకల్లా ఇవి నానుతాయి.
నానితే. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
ఈ మటన్ బాగా నాలుగైదు సార్లు కట్టుకొచ్చిన, కడిగి పెట్టిన. ఇక కేజీ మటన్
సో ఇప్పుడు మటన్ కుక్కర్లోకి వేసుకోవాలి.
కుక్కర్లో వేస్తున్నా.
సో ఇట్లా నీట్గా వాష్ చేసుకున్న మటన్ కుక్కర్లోకి తీసుకున్నాక నెక్స్ట్ ఏంటి?
కొంచెం ఉప్పు రెండు స్పూన్లంత.
రుచికి సరిపడా ఉప్పు.
రుచికి సరిపోయేటంత కాదు, కొంచెమే.
ఇప్పుడు కొంచెమే వేస్తున్నావా?
biryani మళ్ళీ చేసేటప్పుడు వేస్తాను.
ఓకే.
కొంచెం పసుపు, ఇలా అన్నీ కొంచెం కొంచెం మటన్ కట్టనీకినే.
సో మటన్ పీసెస్కి ఉప్పు అది కొంచెం పట్టడానికి
అల్లం ఎల్లిగడ్డ,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఒక టమాటా చిన్నది ఒకటి, కొన్ని ఉల్లిగడ్డలు,
ఒక టొమాటో.
సో టమాటా, ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకున్నాం.
రెండు బోజరాకులు,
ఓకే.
రెండు చెక్క పట్టా పట్టా,
ఓకే, చెక్కనే అది, దాల్చిన చెక్క.
ఇంకా నాలుగు లవంగాలు,
ఓకే.
ఇంకా మరాఠీ మొగ్గ,
ఓకే.
కొంచెం షాజీరా
ఓకే, అన్నీ కొంచెం కొంచెం వేసుకొని
కలుపుకోవాలి. కొంచెం నూనె
ఒక వన్ టేబుల్ స్పూన్ అంత నూనె.
నూనె ఒక స్పూను కారం పొడి,
ఓకే.
కొంచెం పెరుగు వేసుకుందాం ఒక స్పూన్ అంత
ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పెరుగు.
పెరుగు. ఇప్పుడు బాగా కలుపుకుందాం.
ఓకే మమ్మీ, యాక్చువల్లీ ఏదైనా బేసన్ గుల్ల లాంటి గిన్నెలో కలుపుకొని తర్వాత కుక్కర్లో వేయొచ్చు కదా, నువ్వు ఇంకో గిన్నె ఎందుకు అని అంటున్నావా?
ఇంకో గిన్నె ఎందుకు, ఎట్లయినా ఇళ్ళనే పెడతాం. అలా గిన్నెలు కలిపి ఇలా కలిపైనా ఇళ్ళనే పెడుతుంది. ఇది ఖాళీ ఉంది, ఇలా కలపవచ్చు.
అవును.
కాకపోతే మళ్ళీ దానికి మసాలా అదంతా పడుతుంది. ఎందుకు ఇళ్ళనే కలిపితే దీనికే వాడు ఉంటుంది.
సో నీట్గా మటన్కి అన్నీ.
బాగా మటన్ పట్టియాలి ఈ ఉప్పు కారము ఈ మసాలాలు అన్నీ.
సో ఇప్పుడు అంతా కలిపేసింది కదా మటన్కి. నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇప్పుడు ఇలా వాటర్ గిట్ల ఏం పోయొద్దు, ఒక విజిల్ పెట్టుకుందాం. ఎందుకంటే పెరుగు ఉన్నది, ఇప్పుడు అది ఉన్నది కదా, ఏంది వాటర్ మటన్ కడిగి వాటర్ వస్తాయి.
మటన్లో నుంచే వాటర్ వస్తుంది.
ఒక టమాటా వేసినాం, అలానే నీళ్ళు ఊరుతాయి, వాటర్ ఏమవుద్ది. ఇక మూత పెట్టుకుని ఒకటే విజిల్ పెట్టుకుందాం.
ఒక విజిల్. సో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలి.
ఇప్పుడు విజిల్ పోయింది చూద్దాం. ఒక విజిల్ పెట్టుకున్నాం కదా, మంచిగా ఇదైంది. ఇక వాటర్ ఊరిని.
అవును, అందులోనే టొమాటో పెరుగు వేసినాం కదా, అవి వాటితో పాటు మటన్లో ఉన్న నీళ్ళు కూడా.
ఈ వాటర్ పోస్తే ఏమవుతుంది, ఈ పీసుకు కారం ఉప్పు పట్టదు. వాటర్ పోస్తే అన్ని నీళ్ళు కొట్టకపోయినట్లయితుంది. ఇప్పుడు వాటర్ పోయకుండా అట్లా వేసి పెట్టినాం కదా, మంచిగా పీసుకు పడుతుంది ఉప్పు కారం.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇవి మసాలాలు అన్నీ వేయించుకుందాం.
మసాలా ప్రిపరేషన్.
ధనియాలు వేస్తున్నా ముందు,
ఓకే, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ధనియాలు.
ధనియాలు పెద్ద స్పూనే ఉన్నాయి.
అందుకే టేబుల్ స్పూన్ అన్న, టీ స్పూన్ కాదు. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్.
ఇక ఒక పువ్వు,
అనాస పువ్వు,
ఇది రాతి పువ్వు అంటారు, మీరు ఏమంటారు కానీ మా తాత రాతి పువ్వు అంటారు.
Stone flower.
ఇక షాజీరా,
ఓకే
నాలుగు లవంగాలు,
ఓకే.
ఒక చిన్న భోజవరా, గసాలు వేసుకుందాం ఇప్పుడు.
ఒక వన్ టీ స్పూన్ గసాలు. సో గసాలు లాస్ట్లో వేసుకోవాలి ఎప్పుడన్నా, చిన్న సన్న ఉంటాయి కదా తొందర మాడిపోతాయి.
ఇది దీని వేడికి అవి మాడిపోతుంది. ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇలా వేసుకుందాం.
సో వేయించుకున్న మసాలాలన్నీ ఇట్లా వేసేసుకోవాలి. సో నెక్స్ట్
ఇవి జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు బాదం పప్పు రెండు వేసుకుందాం.
ఓకే.
ఇవి వేసేటప్పుడు వేస్తుంది కానీ ఇవి ఇవి ఆడికి మాడిపోయినాయి కదా, మాడిపోతాయి అని చెప్పి ఎడిసరికి వేస్తున్నాయి.
సో ఇవి కొంచెం లావు ఉంటాయి కదా, సో ఇవి ముందన్న వేయించుకోవాలి, లాస్ట్ అన్న వేయించుకోవాలి. ఇక ఈ మసాలాతో పాటు బాదం జీడిపప్పు వేయించొద్దు, ఎందుకంటే ఇవేమో సన్న సన్నగా ఉంటాయి, తొందరగా వేగిపోతాయి.
ఎర్రగా కానీ తీసుకుందాం. మేము
సో మనం మన మసాలాకు కావాల్సినవి అన్నీ వేయించి పెట్టుకున్నాం ముందు. సో ఇప్పుడు మసాలా అన్నీ వేయించుకున్నాం కదా, ఇప్పుడు మసాలా ఓకే.
మిక్సీలో వేసుకుందాం. అన్ని లవంగా, పువ్వు, లవంగాలు అన్నీ వేసినాం కదా, షాజీరా గిట్ట అన్నీ, గసాలు, ధనియాలు
సో మిక్సీ కావాలంటే మిక్సీకి వేసుకోవచ్చు, లేకపోతే రోట్లో కూడా దంచుకోవచ్చు.
దంచుకోవచ్చు. నాతో కూడా ఉన్నది రోలు, కానీ ఇప్పుడు దంచుడు కాదని టైం లేదు. ఇంకా ఇది వేయించిన వేసుకున్నది భోజనం. ఇది మెత్తగా పొడి పట్టుకుందాం ఇప్పుడు. ఇక
ఓకే.
ఇక పొడి పట్టుకొచ్చిన
సో మన మసాలా పొడి అయితే రెడీ అయింది.
రెడీ అయింది.
నెక్స్ట్ ఏంటి,
ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు.
అదే బాండీలో మసాలాలు వేయించుకున్న అదే బాండీలో ఆయిల్.
సో ఉల్లిపాయలు వేయించుకోవడానికి ఒక మూడు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసింది. ఓ బ్రౌన్ ఆనియన్సా? సో బ్రౌన్ ఆనియన్స్ కోసమని వేయించుతుంది ఇప్పుడు.
ఇవి ఎర్ర గోల్ని తీసుకుందాం.
ఒకటి ఏంటంటే ఇది బ్రౌన్ ఆనియన్స్ దేవిన తర్వాత నూనె అస్సలు ఇక ఉల్లిగడ్డలకి ఉండదు, ఎట్లా వేసినా అట్లనే ఉండిపోతుంది.
అట్లనే ఉంటుంది మరి. వేసినప్పుడేమో ఉల్లిగడ్డలు వేస్తావా, ఏ ఈ నూనె సరిపోతుందా లేదా అంటాం. ఇప్పుడు ఎట్లా పోసిన నూనె అట్లనే ఉన్నది.
అట్లనే ఉంది మళ్ళీ. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మమ్మీ?
అన్నంకు ఎసరు పెట్టుకుందాం.
ఓకే.
కొంచెం ఈ డబ్బాతో ఎన్ని పోసుకున్నాం కదా బియ్యము, దీంతో ఇంతవరకు రెండు పోసుకోవాలి, ఒకటికి రెండు.
సో ఈ లెవెల్కి ఇప్పుడు వాటర్ లెవెల్కి ముందు బియ్యం తీసుకున్నాం కదా, సో అదే లెవెల్కి ఇప్పుడు వాటర్ తీసుకుంటుంది.
ఇంకా మళ్ళీ రెండోది పోస్తున్నా. ఒకటి బియ్యం అయింది, రెండు వాటర్ పోసిన.
ఓకే.
అన్నంకు సరిపోయేటంత వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా ఉప్పు వేసుకున్నాం కదా ఎసట్లా. ఇక పువ్వు, ఇక రాతి పువ్వు, అనాస పువ్వు, అది రాతి పువ్వు, స్టార్ పువ్వు, ఇక ఇలాచీలు, ఇంకా లవంగాలు నాలుగు, ఇక బోధవరాకు, ఇలానే పచ్చిమిరపకాయలు, కొంచెం అంతా కొత్తిమీర, కళ్యామాకు, ఒక స్పూన్ నెయ్యి.
అది స్టార్ పువ్వు ఇది. ఓకే.
ఇంట్లో చేసిన నెయ్యి సప్పుసగా ఉంది. మొన్న చేసే సీసాడు అయిపోయింది,
హోమ్ హోమ్ మేడ్కి చాలా టేస్టీగా ఉందని వైట్ రైస్లోకి వేసుకొని తినేస్తాం మేము. వేడి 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 రైస్లోకి నెయ్యి వేసుకొని తినాలి అలా అప్పుడప్పుడు.
బాగుంది.
సో ఇది వాటర్ మసలని
ఈ వాటర్ మసాలే.
వాటర్ మసలడానికి చిన్న పొయ్యి పైకి షిఫ్ట్ చేసింది. ఇక ఇప్పుడు ఇక్కడ మటన్ తాలిపేయడానికి ఇలాంటి వెడల్పు గిన్నె పెట్టుకుంది.
ఇప్పుడు ఆనియన్ వేసుకున్న, ఉల్లిగడ్డ వేసుకున్న నూనె ఉన్నది, ఇది వేసుకుందాం ఇప్పుడు. ఇంకొంచెం పడుతుంది ఆయిల్.
సో ఒక రెండు టేబుల్ స్పూన్ల అంత ఆయిల్.
కొన్ని ఉల్లిగడ్డలు వేసుకున్నాం.
ఓకే. సో ఇదంతా ఇప్పుడు మటన్ తాలింపుకి.
ఇంకా రెండు పచ్చిమిరపకాయలు అన్నంలో కోసుకున్నాం కదా, అలాగే రెండు తీసి పెట్టిన రెండు మూడు కళ్యామాకు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
ఉమ్. ఓకే. ఒక రెండు టేబుల్ స్పూన్, ఒక రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు అలా స్పూన్లో వేసినాం కదా కారము ఉప్పు, ఇలా ఒక స్పూన్ వేస్తాం వేసిన సరే.
ఆల్రెడీ రైస్లో కూడా ఉప్పు వేసేసుకున్నాము. ఇప్పుడు తాలింపుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి.
మన అంటే తాలింపు కాడ దీనికి పట్టిన ఉప్పు కారం పట్టింది అంతే.
ఆ.
కొత్తిమీర. ఇప్పుడు ఈ మటన్ వేసుకుందాము.
సో ఓన్లీ పీసెస్ పీసెస్ వేసినాము మమ్మీ.
ఇది మళ్ళీ ఆయిల్ ఇది మగ్గని మంచిగా
ఆయిల్లో మగ్గిన తర్వాత ఈ ఉమ్, ఇప్పుడు ఈ కొంచెం మట్ ఉమ్,
మగ్గినాక మళ్ళీ ఇలా కారం గిట్ల వేయలే కదా, ఇంకా కారము ఇప్పుడు మసాలా లేనా మళ్ళీ అప్పుడు అది వేస్తా
ఇప్పుడు ఫస్ట్ ఇవి ఆయిల్లో కొంచెం ఉమ్.
మగ్గాలని. మూత పెట్టి మగ్గించుకుందాము.
సో ఇక్కడ మటన్ మగ్గుతూ ఉంటుంది ఈలోపు.
రైస్ వేసుకుందాం. ఇక వాటర్ ఇవి మసిలినాయి, నేను సిమ్లో పెట్టినమాట, అయినా కానీ మసులుతున్నాయి.
ఓకే. ఉమ్,
ఇప్పుడు బియ్యం వేసుకున్నాం కదా, ఇలా ధనియాల పొడి వేసుకుందాం
ఉమ్, ఓకే.
ఒక స్పూన్, నిమ్మకాయ చెక్క సగం,
ఉమ్.
సో ఇప్పుడు రైస్ ఉడకాలి.
ఒకసారి కలిపి విడిచిపెడితే ఇక దాని పని మీద అది ఉంటుంది.
ఇంకా రెండు పొయ్యిల మీద రెండు పండ్ల మీద ఉంటాయి. ఇది మటన్ మగ్గుతూ ఉంటుంది, అక్కడ రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది.
వాటర్లో మగ్గింది మంచిగా, ఆయిల్లో మగ్గుతుంది. ఇప్పుడు బాగా మగ్గింది కదా, బాగా కారం వేసుకున్నాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఇప్పుడు అలా ఒక వేసినాం కదా ఫస్ట్లో,
ఇట్లా మటన్లో ఆల్రెడీ ఒక టేబుల్ స్పూన్ వేసినాం కదా, సో ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల కారం,
నాలుగు ఐదు వేసినాం దీంతో
ఐదు టేబుల్ స్పూన్ల కారం అయితే మాకు పడుతుంది.
కారం.
మీకు కొంచెం కారం ఎక్కువ తినాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ తినేటోళ్ళు ఒక స్పూన్ తక్కువ వేసుకోండి.
అది ఈ మసాలాలు అన్నీ ఇప్పుడు అన్ని మసాలా పట్టి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇలానే పెరుగు వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ వేసాం,
ఒక స్పూన్ పెరుగు,
ఇంకోటి కూడా వేస్తాం. ఒకటి అన్నా కానీ ఇది చిన్నగా ఉంది చీర. రెండు స్పూన్లు.
సో రెండు స్పూన్ల అంతా పెరుగు. సో కొంచెం మటన్ మసాలా.
మనం ఏ మన ఇంటి మసాలా ఏం చేసుకున్నా కానీ మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చిన మటన్ మసాలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
సో మేము ఎవరెస్ట్ మటన్ మసాలా వాడతాం.
ఒక స్పూన్ అంత వేస్తున్నాం. ఇప్పుడు ఇట్లా పక్కకు అందాము. ఈ మసాలా మసాలాకే ఉంటుంది, దీని దీనికే ఉంటుంది.
ఓకే,
ఇలా వాటర్ పోసుకుందాం ఇప్పుడు.
సో మధ్యలోకి వాటర్.
ఇది గుంజి దగ్గరికి అవుతుంది, ఇది మన చారులాగా కాదు,
హ్మ్. సో ఇదొక చిన్న టిప్ లాంటిది.
టిప్పు లాంటిది. ఇలా చేసి చూడండి మీరు, నేను చేసినట్టు.
హ్మ్.
మన మూత పెట్టుకుందాము, మగ్గను ఒక ఐదు నిమిషాలు మగ్గను. ఇక వాటర్ అంతా ఎండిపోయింది చూడు, ఆయిల్ అంతా తేలింది.
హ్మ్. మనం మధ్యలో మటన్ ఉడికిన నీళ్ళు పోసినుంటిం కదా!
పోసినాం కదా. ఇక ఈ ముక్కకు మంచిగా మసాలా అంతా ఆ ముక్కకు అట్లనే ఉంటుంది.
హ్మ్.
ఇలా చేయాలి చూడు. ఇప్పుడు ఉందా వాటర్?
లేదు ఇప్పుడు వాటర్.
వాటర్ వే వేస్ట్ కాదు, ఇక చారులాగా కూడా కాదు, సూపర్ అవుతుంది ఇప్పుడు biryani. ఇది ఇప్పుడు తీసి పెంక పెట్టుకుందాం దీని కింద.
ఓకే.
దీని మీద ఇది పెట్టుకుందాం పెంక మీద.
సో దమ్కేస్తాం కదా, అప్పుడు కింద మాడ మాడకుండా.
ఇదంతా ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి.
సో మటన్ పీసెస్ అన్నీ మొత్తం బొగాని నిండా స్ప్రెడ్ చేసేయాలి.
కొన్ని ఉల్లిపాయలు,
వేయించుకున్న ఉల్లిపాయలు.
కొంచెం నెయ్యి, రెండు స్పూన్ల నెయ్యి, కొద్దిగా కొత్తిమీర,
కొంతమంది టేస్ట్ బాగుంటుందని కొత్తిమీర అని వేస్తారు ఇక ఇంత ఇంత. అట్లా వేస్తే ఏమవుతుంది, మొత్తం
నిమ్మకాయ వేసుకునేది.
చేదెక్కిపోతుంది. ఎక్కువ కొత్తిమీర కూడా వేయొద్దు అసలు,
ఏదైనా ఏది ఏం చేస్తామో గంతే చేస్తే బాగా.
ఒక లిమిట్ ఉంటుంది. అది తింటప్పుడు ఊరికే కొత్తిమీర వస్తే కూడా నాకు అస్సలు నచ్చదు.
సరే, ఇప్పుడు ఈ రైస్ వేసుకుందాం.
సో ఓకే,
ఉల్లిగడ్డ తెచ్చుకుందాం. వేయించినవి ఉల్లిగడ్డ ఉన్నాయి కదా, కొత్తిమీర లైట్గా, ఇందులో కూడా నెయ్యి రెండు స్పూన్లు అంత.
బిర్యానీలు ఎప్పుడు వేసుకున్నా కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది నెయ్యితోనే.
మనం నూనె వేయకుండా వాటర్లో నెయ్యి వేసాం కదా, ఇప్పుడు ఇలా రెండు స్పూన్లు వేసిన అన్నంలో కూడా. ఇప్పుడు మటన్లో కూడా వేసుకున్నాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇట్లా పెట్టుకోవద్దు, ఇట్లా పెడతా. దీని మీద బరువు పెట్టుకుందాం.
సో దమ్ అవడానికి ఏదైనా వెయిట్.
ఒక పదిహేను నిమిషాలు పెట్టుకుందాం సిమ్లో పెట్టి.
ఓకే.
పదిహేను నిమిషాలు అయిపోయింది, చూసుకుందాం. ఇప్పుడు
కలర్ఫుల్ అదిరిపోయింది.
స్టవ్ బంద్ చేసుకుందాం.
స్మెల్ అయితే నాకు పిచ్చెక్కిపోతుంది ఎప్పుడు ఎప్పుడు తినాలని. అంతే కదండి, biryani ఎన్నిసార్లు తిన్నా అది మళ్ళా మళ్ళా తినాలి తినాలి అనిపిస్తూనే ఉంటుంది.
తినాలనిపిస్తుంది. నువ్వు నిత్య biryani తింటే యాష్ట రాదు, పప్పాన్నం తింటే యాష్ట అవుతుంది అంట, కానీ బిర్యానీకి ఏం రాదు.
సో ఇక మన biryani అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా,
ఫుల్గా
అసలు వేడిగా ఉన్నప్పుడే రైస్ చూడండి ఎంత పొల్లుగా ఉంది. ఇంకొంచెం చల్లగా అయిందంటే మట్టుకు ఇంకా అదిరిపోతుంది.
సూపర్ పీసులు ఇక ఇలా అడగంటాలి.
సో మరి మీరు కూడా చేసుకోవాలనుకుంటే లేట్ చేయకుండా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి చూడండి. ఆ biryani అదిరిపోకపోతే నన్ను అడగండి.
సూపర్ సూపర్ biryani మంచిగా ఉడికింది, మెత్తగా
పీసు కూడా mutton కూడా మెత్తగా మంచిగా ఉడికింది నీట్గా.
మెత్తగా ఉడికింది.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye bye.
Bye.